స్వాగతం పలుకుతున్నామండి. ప్రతి ఆదివారం మరి మహాభాగవతం మీద ఒక్కొక్క వారం ఒక్కొక్క స్కందంపై ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. మరి పండితుల చేత వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఈ యొక్క భాగవత సభలు విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా నమస్సుమాంజలి, స్వాగతం పలుకుతున్నామండి. ఈరోజు ప్రధాన వక్తగా మరి ప్రథమ శ్రేణి తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నటువంటి దువ్వూరి అన్నపూర్ణ గారికి స్వాగతం పలుకుతున్నామండి. వేదిక మీదకి రండి. భాగవతంలో ఏడవ స్కందం సప్తమ స్కందాన్ని మరి అన్నపూర్ణ గారు సమీక్షిస్తారు. అదైన తర్వాత కవి సమ్మేళనం ఉంటుంది. దాని తర్వాత మరి ఈరోజు కార్యక్రమంలో ప్రధానంగా సాహిత్య సాంస్కృతిక కళారంగాల్లో విశేషంగా కృషి చేస్తూ అద్భుతమైనటువంటి ప్రతిభను చాటుకుంటున్నటువంటి ప్రముఖులకు ఈవేళ సన్మాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మరి ఈ మూడు కార్యక్రమాలు ఈవేళ మనం జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే వారాలు అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం వరకు ప్రతి ఆదివారం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి ఆదివారాలు విద్యుత్ నగర్లో ఉండేటువంటి చల్ల కళ్యాణ వేదిక అని కళావేదికలో జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా చేయవలసిందిగా కోరుతున్నానండి. ఇప్పుడు ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి మన దువ్వూరి అన్నపూర్ణ గారిని భాగవతము సప్తమ స్కంధంపై ఒక ముప్పై నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. దేవరాతం జ్ఞానయోగం వ్యాసపీఠం బహువేదశాస్త్రం బోధామృతహిత శ్రీమన్నారాయణం శివగౌరీ సంభాషిత సకల పురాణం అష్టాక్షరి పంచాక్షరి మంత్రావరణం అఖిల దేవత సంస్తుతి పారాయణం జయమంగళకర నీ ప్రవచన శ్రవణం అనుదినము శుభము సుఖము జీవన గమనం.
దేవరాతం జ్ఞానయోగం వ్యాసపీఠం బహువేద శాస్త్రం. Thank you. ముఖ్యంగా ఈ సభని ఈ విధంగా చక్కదిద్దినటువంటి మహానుభావులు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి నా హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నానండి. ఆయన ఇంకా ఇంకా ఎన్నో విషయాలని పిల్లలందరికీ కూడా మొన్నటి వరకు కూడా భా భారతంలో కొన్ని భాగాలను ఏర్పాటు చేసి ప్రశ్నల రూపంలో పిల్లలకి చేత పరీక్షలు పెట్టి అందులో నెగ్గిన వారికి వాళ్ళకి ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరికీ కూడా ఆయన బహుమతులు అందజేశారు. తర్వాత భాగవతం కూడా చేయాలనేటువంటి సంకల్పం తోటి ఆయన ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారండి. ఆయన ఇంకా ఇంకా ఎన్నో విషయాలను ఇంకా ఇంకా బాగా ప్రముఖులందరినీ రప్పించి పిల్లలందరికీ జ్ఞానోదయాన్ని కలిగించాలని సభాపూర్వకంగా మీ అందరి అభిమానాలు ఆదరాభిమానాలు కూడా కలగాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేను నా పేరు దువ్వూరి అన్నపూర్ణ. నేను స్కూల్ అసిస్టెంట్గా పెద్దాపురం రాయభూపాలపట్నం హై స్కూల్లో పనిచేస్తున్నానండి. ఇప్పుడు యొక్క టీచర్ల పరిస్థితి మీకు తెలిసే ఉంటుంది. చాలా విపరీతమైనటువంటి టెన్షను. అది స్కూల్కి వెళ్ళామంటే ఇంక ఇంటి మీద కానీ ఇంకా ఏ విషయం జరుగుతుందో అనే విషయం కూడా జరగ తెలియటం లేదు. మొత్తం ఏడు పీరియడ్లు, ఎనిమిది పీరియడ్లు కాకుండా డిఈఓ గారి యొక్క ఆదేశం ప్రకారంగా ఈ నెల ఈ నెల నుంచి నిన్నటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కూడా పిల్లలందరికీ రాని చదువు రాని చదవడం రాయడం రాని పిల్లలందరికీ కూడా మీరు దగ్గరుండి చెప్పాలి అని చెప్పేసి ఆదేశం చేశారు. అందుకని మా హెచ్ఎం గారు నిన్నటి నుంచే పకడ్బందీగా మమ్మల్ని పిల్లలు కాడ పట్టుకోవడం మమ్మల్నే పట్టుకుని అక్కడ కూర్చోబెట్టి సాయంత్రం దాకా పిల్లలకి చెప్పడం జరిగి జరిపిస్తున్నారు. అయినప్పటికీ కూడా మాస్టర్ మాట తీసేయలేకుండా నేను ఆ విధంగా సభకి విచ్చేసి ఏదో నాకు తెలిసినటువంటి విషయాలు నేను చెప్దామని ముందుకు వచ్చానండి. చాలా సంతోషం. ఈరోజు భాగవతం సప్తమ స్కందంలో ఒక అంశాన్ని నేను ఎన్నుకోవడం జరిగిందండి. అది ప్రహ్లాదుడు చరిత్ర. కొన్ని విషయాలు నాకు తెలిసినటువంటివి నేను మీకు తెలియజేద్దామని ముందుకు వచ్చాను. మొదలు పెడతాను. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచి కూడా తండ్రికి చాలా దూరంగానే ఉండేవాడు. తండ్రి చాలా హిరణ్యకశిపుడు ఎక్కువగా చాలా ఎక్కువ క్షోభ పెట్టేవాడు అతన్ని. విష్ణు భక్తుడు. ఈయన చిన్నప్పటి నుంచి కూడా విష్ణువుని పూజించడమే తన అభిమతంగా అనుకునేవాడు. అయితే తనయందు నఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల బుడగన్న భృత్యుని కైబడి చేరి నమస్కృతులు చేయువాడు, కండుతోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సరతను దీనులగానకు చింతించువాడు, సకలయడ సఖులయడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువులు తలచువాడు, లీలలందును వంపులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడు అదిపా. ఓ ధర్మరాజా అని చెప్తున్నాడు. నలుగురిలోనూ కూడా చక్కని వివేకం కలిగినటువంటి వాడు, సకల ప్రాణులందరూ కూడా తనతో సమానంగా చూసేటటువంటి వాడు, సజ్జనులు కనబడేటప్పటికల్లా సేవకుడిలాగా దగ్గరికి వెళ్ళి మొక్కేవాడు, పరస్త్రీల్ని తన తల్లిలాగా భావించి పక్కకి తప్పుకునేవాడు, దిక్కులేని వారిని చూస్తే వారిని తన సొంత బిడ్డల్లాగా కాపాడుకునేవాడు, మిత్రులతో అన్నదమ్ముల్లాగా మెలిగేవాడు, దేవుళ్ళంటూ గురువుల్ని భావించేవాడు, ఆటల్లో కూడా అబద్ధానికి ముందుండేవాడు కాదు, చక్కటి మర్యాద కలిగినటువంటి వాడు. ఆ ప్రహ్లాదుడు. అటువంటి ప్రహ్లాదుడిని ఇంకను ఈ విధంగా ఆకార జన్మ విద్యాగుణవశిష్టుడై గర్వ సంస్తంభ సంగతుడు కాడు, వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల చేపట్టుబడు భవ్య వయోబల ప్రాభవోపేతుడై కామరోషాబ్దుల క్రందుకొనడు, కామినీ ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన సంసక్తి నావంకబోడు, విశ్వమందుగన్న వినయ భిన్న యర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛైరడు, ధరణీనాథ దైత్య తనయుండు హరివర హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ. ఇంకను ఆ ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ కూడా విష్ణువుని తన చిత్తమునందు మనస్సునందు చేర్చుకుని ఇతర ఆలోచనలన్నీ కూడా వదిలేసేవాడు. సౌందర్యము, కులము, చదువు, ధనము ఎంతో ఉన్నప్పటికీ కూడా గర్వపడేవాడు కాదు. గొప్ప వస్తువుల్ని అందుబాటులో అంటు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఇంద్రియ లోలుడు కాలేదు. దివ్యమైనటువంటి యవ్వనము, బలము, అధికారాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా కామము, క్రోధము మొదలగు అరిషడ్ వర్గాలకి కూడా లొంగేవాడు కాదు. స్త్రీలు మొదలైనటువంటి చాంచల్య భోగములు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ వ్యసనాలకి దూరంగానే ఉండేవాడు. లోకంలో కనబడేవి అయినప్పటికీ ఏ వస్తువులైనప్పటికీ కూడా వేటిని కూడా కావాలని ఎప్పుడు కూడా ఆశించేవాడు కాదు. ఇంకను గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు, గురుకాలమునన్ గణుతింపన సఖ్యంబులు ఫణిపతికి బృహస్పతికిని భాషాపతికి.
గుణనిధియగు ప్రహ్లాదుని గుణములు అనేకములు గలవు. గురుకాలమునన్ గణుతింపన సఖ్యంబులు ఫణిపతికి బృహస్పతికి భాషాపతికి. ఇలా ఎన్నో గొప్ప గుణాలు, సద్గుణాలు కలిగినటువంటి ఆ ప్రహ్లాదుడు ఎప్పుడూ కూడా సహజ సిద్ధంగానే భక్తితో భగవంతుడు ఆత్మలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన విష్ణువుని ధ్యానిస్తూ ఆనందపడుతూ ఉండేవాడు. అతని హరిభక్తి నానాటికి కూడా ఎక్కువ అవుతూనే ఉండేది. కేవలం విష్ణువునే తలుచుకుంటూ గడిపేవాడు. హరిపదాంభోజైవ చింతనామృతమున అంతరంగమును నిండినట్లయిన అతడు నిత్య పరిపూర్ణుడగుచు అన్నియును మరచి చెడత లేకయునుండును చెడుని భంగి. హరిపదాంభోజైవ చింతనామృతమున అంతరంగము నిండినట్లయినా అతడు నిత్య పరిపూర్ణుడగుచు అన్నియును మరచి జడత లేకయునుండును జడుని భంగి. మహారాజా చెప్తున్నారు, ఆ ప్రహ్లాదుడు విష్ణువు తనని చెంది ఉన్నప్పటికీ కూడా, దగ్గర ఉన్నప్పటికీ కూడా స్నేహితులతో ఎప్పుడు కూడా చేరేవాడు కాదు. శ్రీహరి ఎప్పుడు కూడా తన ఎదురుగా మెరు మెదులుతూ ఉన్నప్పుడే తోటి రాక్షసులతో కానీ పిల్లలతో ఆటలాడుతూ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆయన ఎప్పుడు కూడా తనలో ధ్యానించుకుంటూనే ఉండేవాడు. ఆ సమయాన్ని ఎప్పుడు కూడా మర్చేవాడు కాదు. ఎప్పుడు కూడా ఆనంద పరవశుడై ఆయన ఎప్పుడూ కల్ కొలుస్తూనే ధ్యానిస్తూనే జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతూ ఉండేవాడు ఆ ప్రహ్లాదుడు బాల్యంలో. పుత్రుల్ నేర్చిన నేలకున్న జనకుల్ పోషింతురు ఎల్లప్పుడూ మిత్రత్వమును బుద్ధి చెప్పి దురితోన్మేషంబు వారింతురే. శత్రు శత్రుత్వంబు తలంపరెట్టియడ ఆ సౌజన్య రత్నాకరం పుత్రున్ లోక పవిత్రుదండ్రి నెగులుం పొందింపన్ ఎటోర్చెను. పుత్రుల్ నేర్చిన నేలకున్న జనకుల్ పోషింతురు ఎల్లప్పుడూ మిత్రత్వమును బుద్ధి చెప్పి దురితోన్మేషంబు వారింతురే. శత్రుత్వంబు తలంపరెట్టియడన సౌజన్య రత్నాకరం పుత్రును లోక పవిత్రును తండ్రిని నెగులుం పొంది ఎటోర్చెను. ఓ నారద మహర్షి, లోకంలో తల్లిదండ్రులు కొడుకులు తెలిసిన వాళ్ళైనప్పటికీ కూడా తెలియని వాళ్ళైనప్పటికీ కూడా రక్షిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా తండ్రి ఎప్పుడు కూడా పిల్లవాడిని చాలా గర్వంగా చూసుకుంటూ ఉంటాడు. ఎంతో చక్కగా ఆనందంగా ఆ పిల్లాడితోటి చేస్తూ ఉంటాడు, గౌరవిస్తూ ఉంటాడు. ఏ విషయంలోనూ కూడా ధిక్కరించేవాడు కాదు. అటువంటిది కొడుకులు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా సరే రక్షిస్తూ ఉంటారు. తెలియకపోతే బుద్ధి చెప్పి సరిదిద్ది చెప్తారు. ఎప్పుడూ పిల్లల్ని ప్రేమతో పెంచుతూ ఉంటారు. అంతేగాని శత్రుత్వాన్ని మాత్రం చూపించరు కదా, ఎక్కడా ఆ విధంగా జరగదు, వినడం కూడా జరగదు. అలాంటిది బహు సౌమ్యుడు, లోకాన్ని పావనం చేసేటటువంటి వాడైనటువంటి కొడుకును ఏ తండ్రి మాత్రం బాధిస్తాడు చెప్పండి? అలాంటి వాడిని హింసించడానికి మనసు ఎలా ఒప్పింది ఆ హిరణ్యకశిపుడికి?
అని చెప్పి. చదువుని వాడజ్ఞుండగు చదివిన సత సద్వివేక చతురత కలుగు, చదువక వలయును జనులకు చదివించట నార్యులొద్ద చదువు తండ్రి. చదువుని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురం చరు చతురత కలుగు, చదవక వలయును జనులకు చదివించట ఆర్యుల వద్ద చదువు తండ్రి. హిరణ్యకశిపుడు ముద్దుల కొడుకు, చాలా ఎంతో గారాబంగా పెంచేటటువంటి వాడు ప్రహ్లాదుడు. అటువంటి ప్రహ్లాదుని పిలిచి చెంతకు పిలిచి దగ్గర పిలిచి ఇలా అంటున్నాడు, బాబు చదువుకోని వాడు అజ్ఞానిగా ఉండిపోతాడు, చదువుకోపో చదువుకోకపోతే మంచి చెడు అనేది తెలియదు.